మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. చాలా హెల్తీ ఆకుకూర గురించి ఇవాళ చెప్తున్నాను. ఈ ఆకుకూర తినడం వల్ల ఫస్ట్ కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి, ప్లస్ గడ్డలు కరుగుతాయి, అలాగే గర్భసంచికి సంబంధించిన వాపులు కూడా తగ్గుతాయి. ఆ ఆకుకూర ఏంటో నేను చేసి చక్కగా తిన్నానండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇదిగో ఆవకాయ కూడా యాడ్ చేసుకుని నేనైతే వేడి వేడి అన్నంలో ఈ ఆకుకూర వేసుకు తిన్నాను. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. అది ఎలా చేసుకోవాలి, మామూలుగా ఈ ఆకుకూరని చేసుకోవాలి అంటే మామూలుగా ఇష్టపడరు, ఎందుకంటే కొంచెం చిరుచేదున్న ఆకుకూర అనమాట. కానీ హెల్త్కి మాత్రం చాలా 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 మంచి ఆకుకూర ఇది. ఇది కొంచెం తోటకూరలా ఉంటుంది కానీ తోటకూర కాదండి. ఇది మనకి మార్కెట్లో అయితే దొరకదు, చాలలో దొరుకుతుంది. కొంచెం ఖాళీ ప్లేస్లో చాలా ఈజీగా మొలిచిపోతుంది అనమాట. ఏంటో తెలుసా, దీని పేరు కొండపిండి ఆకండి. కొండపిండి ఆకు అంటే రెండు రకాలు ఉంటాయి. చిన్నదైతే ఇంకా చిన్న చిన్న ఆకులు ఉంటాయి అన్నమాట. దాన్ని తెలగపిండి ఆకు అని కూడా అంటారు మా సైడు. ఇక్కడ హైదరాబాద్లో అయితేనండి ఇది బాగా దొరుకుతుంది. ఒక ఖాళీ ప్లేస్లో మా వారు పనిచేసే కంపెనీలో ఆటోమేటిక్గానే మొలిచిపోతుంది అనమాట. అది గార్డెన్లో అది తెచ్చారు. చాలా బాగుంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది అనమాట. దీనైతే మనం ఏంటంటే ఆకులు ఒక్కటి తీసుకోవాలి, కాడలు అయితే తీసుకోకూడదు, ఉడకదనమాట. కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాలి. లేదు అన్నా కూడా మీరు డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఫస్ట్ టైం వాడుకునే వాళ్ళు మాత్రం, అంటే వండుకునేవాళ్ళు మాత్రం ఇలా ఉడకపెట్టుకోండి, లేదంటే చిరుచేదుగా ఉంటుంది అనమాట ఈ ఆకు. కాబట్టి డైరెక్ట్గా వండుకుంటే మీకు చాలా చేదనిపించి తర్వాత తర్వాత మా తినబుద్ధి కాదనమాట. అలా కాకుండా ఉడకపెట్టేసుకుని వండుకుంటే మంచిదనమాట. ఉడకబెట్టేస్తే విటమిన్స్ పోతాయి కదా అనొచ్చు, ఓకే. కానీ ఫైబర్ అనేది అలాగే ఉంటుంది. కానీ స్టార్టింగ్లో మనకి ఏంటంటే టేస్ట్ అనేది కూడా ఉండకపోతే తినరు కాబట్టి ఫస్ట్ ఇలా ట్రై చేయండి. నేను ఫస్ట్లో ఇలా ట్రై చేసి తర్వాత తర్వాత డైరెక్ట్గా ఆకును కూడా కర్రీలో వండేస్తున్నాను అనమాట. అయితే మీకు చూపించడం కోసమని నేను ఇలా చేశాను అనమాట. దాన్ని ఉడికిపోయి ఈ లోపల కొంచెం పప్పు, ఎర్ర కందిపప్పు, కొంచెం పెసరపప్పు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి ఒక చోట ఉడకపెట్టుకోవాలన్నమాట. దాన్ని మనం ఆకు ఉడకబెట్టేసుకుని దాన్ని చిల్లులు గిన్నెలో వేసి వంచేసుకోవాలి. ఈ పప్పునైతే మనం ఉడకపెట్టుకోవాలి. అదే మనం ఈ ఆకు ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేకపోతే కనుక డైరెక్ట్గా పప్పు రెండు కలిపేసి మనం పెట్టేసుకోవచ్చు. అలా కూడా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే ఫస్ట్ టైం చేసుకోవడం మాత్రం ఇలా టేస్టీగా చేసుకోండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది.
అలాగే నేను గర్భసంచి వాపు పుళ్ళు గురించి వీడియోలు పెడుతున్నాను కదండి. అందులో ఒక ఆవిడైతే ఏమన్నారంటే, ఏమేమి తినాలండి అన్నారు. నేను చెప్తున్నాను, ఆకుకూరలు అయితే బాగా తినాలండి. అలాగే కాయగూరల్లో బీరకాయలు, బెండకాయలు, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, బీట్రూటు, అలాగే ఇవి కూడా ఇవేంటండి క్యాప్సికమ్ కూడా వండుకోవచ్చు. వంకాయలు అయితే తినద్దు. నేనైతే చూసారా దీనికి నెయ్యి వాడుతున్నానండి. నెయ్యి వాడటం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు మరలా మరలా ఆకు వండుకోవాలని అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు కూడా దీన్ని సాధ్యమైనంత వరకు నేతి కానీ వెన్న కానీ వేసి వండుతాను. అందులో మనం కొంచెం ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఏంటంటే వేపుడులా చేసేసుకున్నాము అనుకోండి, అది తినబుద్ధి కాక చాలామంది ఒకసారి చేసుకుని బాగాలేదని పక్కన పడేస్తారు. అందుకని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం మనం టేస్టీగా చేసుకోవడానికి ఫస్ట్ టైం మాత్రం ఇలా టేస్టీగా చేసుకోవడానికి ట్రై చేయండి. కాస్త ఉల్లిపాయలు అవి వేయించేసుకున్నాక వెల్లుల్లిపాయలు కూడా వేయించేసుకున్న తర్వాత టమాటా ముక్కలు, అది మన ఇష్టం, టమాటా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇదేంటంటే మన పొట్టలో ఏదో రకమైన గడ్డలు, రాళ్ళు ఫామ్ అవుతూనే ఉంటాయి మనం తినే ఫుడ్ని బట్టి. అవి కరగాలి అంటే మనకి ఈ కొండపిండి ఆకు లాంటివి తినటం వల్ల మనకు తొందర తొందరగా అవి కరగటానికి చాయిస్ ఉంటుందన్నమాట. అలాగే గర్భసంచి వాపులు ఉన్న వాళ్ళు కూడా ఇది ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. ఇదేంటంటే ఆ వాపుల్ని, గడ్డల్ని కరిగిస్తుంది కాబట్టి వీళ్ళు కూడా తినొచ్చు అనమాట. మనకి పల్లెటూరులో అయితేనండి చాలా గట్ల మీద చాలా ఎక్కువ దొరుకుతుంది. ఇది చాలా ఈజీగా మనకి బతికేస్తుంది అనమాట. నేను కుండీలో కూడా వేసుకున్నాను, చాలా బాగా వచ్చేసింది. అది తోటకూర లాంటివి, గోంగూర లాంటివి పెంచాలంటే చాలా కష్టం, కానీ విటమిన్స్ అనేవి ఇందులో కూడా అధికంగా ఉంటాయి. మనం ఒక 4 చెట్లు కుండీలో వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక కూర అయిపోతుంది. ఇదిగో నేనైతే ఇలా కొంచెం పప్పు కూడా వేసి కాస్తంత అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి ఈ తోటకూరని ఇందులో వేసేసాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. మా వారైతే చాలా బాగుంది అన్నారు. మనం ఏంటంటే ఆకుకూరల్ని కొంచెం ఇంట్రెస్ట్గా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలామంది ఏంటంటే ఆకుకూర అంటే ఇష్టం అనిపించదు అనమాట. దాన్ని ఏదో అటు ఇటు కాస్తంత ఇంట్లో వాళ్ళు పోరు పడలేక ఏదో కొంచెం నూనె వేయటం, తాలింపులు వేయటం, ఆకుకూర అందులో వేసి ఒక చోట పెట్టేస్తారనమాట. అలా కాకుండా కొంచెం ఇంట్రెస్ట్గా చేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇగో చూడండి, పప్పుని ఆకుకూర రెండు ఉడకపెట్టి వండితే ఒక టేస్ట్లో అనిపిస్తుంది. అది కొంచెం పలచగా అయిపోయి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అదే కనుక మనం ఈ స్టైల్లో వండుకున్నాం అనుకోండి, చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏం తినాలండి, ఏం తినకూడదండి గర్భవాపులు ఉన్నవాళ్ళు అని అంటున్నారు. అది చెప్పాను కదండి, మళ్ళీ చెప్తాను మీకు ఒకసారి. ఆకుకూరలు అయితే ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అలాగే ఎక్కువ తినాలి కూడా, వండుకోవడమే కాదు, ఏదో కొంచెం వేసుకుని తిన్నామన్న పేరుకి తినకూడదు, ఎక్కువగా తినడానికి ట్రై చేయాలన్నమాట. ఆకుకూర ఎక్కువ వేసుకోవాలి, పప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. జస్ట్ ఇలా పెసరపప్పు కానీ ఎర్ర కందిపప్పు 5 నిమిషాలు మనం ఉడకపెట్టేస్తే అయిపోతుంది. మరి పేస్ట్ లాగా అయిపోకుండా అలా తినడం వల్ల ఏంటంటే తినడానికి కొంచెం మనకి రుచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రుచి కూడా కావాలి కాబట్టి మనకి ఇలా చేసుకోండి. అలాగే ఏమి తినకూడదు అంటున్నారు, ఏమంటే పాలు అయితే తాగకూడదు, సోయాబీన్ తినకూడదు, చికెన్, మటన్, ఫిష్ ఇవేమీ తినకూడదు అనమాట. గర్భవాపు ఉన్నవాళ్ళు, గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు, అలాగే బ్రౌన్ రైస్ తినడానికి ట్రై చేయండి. వైట్ రైస్ అనేది ఏంటంటే అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అయిపోవడం వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎప్పుడైతే మనం బాడీకి విటమిన్స్ సంబంధించిన ఆకుకూరలు, అలాగే కాయగూరలు, ఫ్రూట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే ఒక బాదం పప్పు, జీడిపప్పే కాదు, వేరుశనగలు, అలాగే నువ్వులు, ఇవన్నీ కూడా తినడానికి ట్రై చేయండి. తినడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుందనమాట. అలాగే దాల్చిన చెక్క, మసాలా సరుకులు అంటాం కదా బిర్యానీకి సంబంధించినవి, అవి కూడా అందులో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువ ఉండటం వల్ల కూడా మనకి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ పెరిగి రోగాలు అనేవి రాకుండా ఉంటాయి. ఫస్ట్ ఓకే వచ్చేసినప్పుడు ఇవి మనం ఈ ఎక్కువగా ఆరోగ్య విషయాలు ఏం తినాలి, ఏమి తినకూడదనే నాలెడ్జ్ని పెంచుకోవాలి ఫస్ట్. కాబట్టి దాన్ని బట్టి మనం వంటలు అనేవి చేసుకోవడానికి ట్రై చేయాలి. గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు అవి కాస్తంత అది క్యూర్ అయ్యే వరకు కూడా ఎన్వి అనేది తినకూడదు. చికెన్ లాంటివి అస్సలు తినొద్దు, ఫిష్ తినొద్దు. ఇన్ఫెక్షన్ కలిగించే అంటే ఈస్ట్రోజిన్ ఎక్కువ అయిపోవడం వల్లే మనకి గర్భాశయ వ్యాధులు అనేది వస్తుంది అనమాట. చికెన్, మటన్, ఫిష్ ఇందులో కొంచెం ఈస్ట్రోజిన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వాటన్నిటిని క్లోజ్ చేసేసుకుని మనం ఆకుకూరలు, ఫ్రూట్స్, కాయగూరలు, అలా ఆనపకాయలు, బీరకాయలు ఇలా తినడానికి ట్రై చేయండి. చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఆరోగ్యం అనేది మన చేతుల్లోకి వచ్చేస్తుంది అనమాట. అంతే కదా, మనం చేసేదాన్ని బట్టి మన ఆరోగ్యం అనేది ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా చక్కగా ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. ఇది చూడు, నేనైతేనండి కర్రీ అయితే చేసేసాను. మంచి వాసన వస్తుంది. ఇదేంటంటే నేను కొంచెం తీసేస్తాను అనమాట ఈ కర్రీని, ఎందుకంటే మళ్ళీ చారు పెట్టాలి. చారు పెట్టాలంటే కొంచెం నాకు మరలా వేరే చారు పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని నేను ఏం చేస్తానంటే పప్పు ఉడికేటప్పుడు వాటర్ తీసాను, మీకు చూసారు కదా. ఆ వాటర్ని ఏం చేస్తానంటే ఇప్పుడు ఇగో కొద్దిగా కర్రీ ఉంచేసి మిగిలిన కూర తీసి ఆ వాటర్ని నేను అందులో వేసేసాను అనమాట. అదే కొంచెం మనకి చారులాగా అయిపోతుంది. మీకు ఒప్పుకుంటే చారు పెట్టుకోండి, నేనైతే అంత చేయలే, కొంచెం టైం అయిపోతుంది, లేటుగా వంట మొదలెట్టాను ఈవేళ. అందుకని ఏం చేస్తానంటే అందులోనే కొంచెం ఈ పప్పు నీళ్ళు వేసేసి దాన్ని మరగనిచ్చాను అనమాట. ఈ చారు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించింది. మనకి కెమికల్ అనేది లేకుండా వచ్చింది కదా ఆకుకూర, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ఏంటంటే తోటకూర కానీ గోంగూర కానీ ఏదైనా సరే బయట కొన్న ఆకుకూరలో విపరీతమైన పురుగు మందులు అవి కొట్టేయడం వల్ల ఏంటో కొంచెం డిఫరెంట్గా వాసన వస్తుంది. అసలు ఇదైతే నాకు వాసనే రాలేదనమాట. ఇంకా చూసారా, కర్రీ అయితే నేను పక్కకి తీసేసుకున్నాను అనమాట. నాకు టేస్ట్ అసలు వండేటప్పుడే తినేయాలనిపించింది, అంత టేస్ట్గా ఉంది. ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Bye bye, see you.